అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. దేశంలో ఎంతో చరిత్ర కలిగినటువంటి అనేక పురాతన దేవాలయాలు శిథిలావస్థలో ఉన్నాయి. వాటిని పట్టించుకుని మరమ్మతులు చేయించి వాటిలో నిత్య పూజాధికాలు, భక్తులకు ఇబ్బంది లేకుండా దర్శన ఏర్పాట్లు చేసేటువంటి నాథుడే కరువయ్యాడు. అలాంటి దేవాలయాలకి మన రాష్ట్రంలో కూడా కొదవేమీ లేదు. నిన్నగాక మొన్న తిరుపతి జిల్లా వాకాడు మండలంలో ఉన్నటువంటి తిరుమూరులో చెట్ల మధ్యలో ఉన్న 300 ఏళ్ల నాటి పురాతన మహావిష్ణు ఆలయం బయటపడింది. ఈ వైష్ణవాలయం బ్రిటిష్ హయాంలో నిర్మించారని కొందరు, పల్లవులు నిర్మించారని మరికొందరు చెబుతున్నారు. దీనికి సంబంధించినటువంటి ఆధారాలు చిట్టమూరు మండలం ఏకశిలితిపై ఉన్నటువంటి భూపతేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాయని పేర్కొంటున్నారు. ఈ ఆలయం గ్రామంలో ఎప్పటి నుంచో చెట్ల మధ్యలో ఉన్నదని, 250 ఏళ్ల క్రితం వరకు పూజలు జరుగుతుండేవని, ఆ తర్వాత మరుగున పడిపోయిందని పెద్దలు చెబుతున్నారు. అలాగే అదే జిల్లాలో శిథిలమైపోతున్నటువంటి చోళుల కాలం నాటి శివాలయాలు కొన్ని బయటపడ్డాయి. తిరుపతి జిల్లాలోని గూడూరు డివిజన్లో పురాతన ఆలయాలు చరిత్రకు ఆనవాళ్లుగా ఉన్నాయని పురావస్తు శాఖ ప్రొఫెసర్ సురేంద్ర తెలిపారు. తీర ప్రాంతంలోని కొత్తపట్నంలో రాజుల కాలం నాటి కట్టడాలు మనకు కనిపిస్తున్నాయని, ఇక్కడ విష్ణు దేవాలయంతో పాటు శివాలయాన్ని చోళరాజులు నిర్మించినట్టుగా శాసనాల ద్వారా తెలుస్తుందని చెప్పారు. పూర్తిగా శిథిలావస్థకు చేరిన కారణంగా వాటి సంరక్షణకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. చిట్టేళ్లో పురాతన కోనేరుకు ఎంతో చరిత్ర ఉందన్నారు. అంతరించిపోతున్నటువంటి అమ్మవారి కోనేరుకు సంబంధించి శాసనాలు ఉన్నట్టుగా గ్రామస్తులు తెలియజేశారన్నారు. అలాగే శ్రీకాకుళం జిల్లా జలుమూరులో ఉన్నటువంటి శ్రీముఖలింగం ఆలయంలో కూడా ఇదే దుస్థితి ఉంది. కాశీలో లింగం, గంగలో స్నానం, శ్రీశైలంలో శిఖరం, శ్రీముఖలింగంలో ముఖదర్శనం చేసుకుంటే మోక్షం సిద్ధిస్తుందని ప్రతీతి. అయితే శ్రీకాకుళం జిల్లా జాలుమూరులో ఉన్నటువంటి ముఖలింగంలో స్వామిని దర్శించుకున్న వారికి మోక్షం ఏమో కానీ క్షేత్రానికి మాత్రం మోక్షం రావడం లేదు. దశాబ్దాలుగా నిర్వహణ లోపంతో క్షేత్రం కునారిల్లిపోతా ఉంది. ఈ పురాతన ఆలయం పురావస్తు శాఖ పర్యవేక్షణలో ఉంది. చాలా విశిష్టమైనటువంటి నిర్మాణం కావడంతో ఇక్కడ చేయాల్సినటువంటి ప్రతి పనిని పురావస్తు శాఖ ఆధ్వర్యంలో మాత్రమే చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. కానీ అశ్రద్ధ అక్కడ ఆవహించడంతో, శ్రద్ధ కనిపించకపోవడంతో భక్తులకు ఇక్కట్లు తప్పడం లేదు. చోళుల కాలం నాటి 8వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల నుంచి భక్తులు, పర్యాటకులు నిత్యం అక్కడికి వస్తుంటారు. కార్తీక మాసం శివరాత్రి ఉత్సవాలకు దేశం నలుమూలల నుంచి సుమారుగా 3 లక్షల మంది భక్తులు స్వామిని దర్శించుకుంటారు. ఆలయాన్ని శ్రద్ధగా పరిశీలించి లోపాలు సరిచేస్తే క్షేత్రం మరింత విశిష్టంగా పరిఢవిల్లుతుందని భక్తులు కోరుతున్నారు. ఈ ఆలయంలో వానలు పడినప్పుడల్లా గర్భగుడి లోపల నీరు చేరిపోతూ ఉంది.
మధుకేశ్వరుని పానవట్టం గోతులుగా మారి పూజాది ద్రవ్యాలు, పంచామృతాలు నిల్వ ఉండిపోతున్నాయి. ప్రధాన ఆలయం గర్భగుడిలో ఫ్లోరింగ్ బీటల వారి పూజా సామగ్రి నిల్వ ఉండిపోయి దుర్వాసన వెదజల్లుతా ఉంది. అలాగే ప్రధాన ఆలయంలో నిత్యాభిషేకాలు, ఏకవార అభిషేకాల అనంతరం బయటకి చండీశ్వరుడి మీదుగా వారాహి అమ్మవారి పక్క నుంచి వెళ్లే తీర్థం వంశధారకు అనుసంధానం చేశారు. కానీ నిర్వహణ సరిగా లేక ఆలయ దేవతా విగ్రహాలకు పూజలు చేసే సమయంలో భరించరాని దుర్గంధంతో భక్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇదే చోట ఏర్పాటు చేసినటువంటి ట్యాంక్ కూడా వ్యర్థాలతో నిండిపోవడంతో భక్తులు నానా అవస్థలు పడుతున్నారు. ఆలయం లోపల రాతి పలకల మధ్య ఖాళీలు ఏర్పడడంతో వాటి మధ్య నీరు, ఇతర వ్యర్థాల వల్ల పూజలు చేసేందుకు కూడా భక్తులు ఇబ్బంది పడుతున్నారు. గర్భగుడి లోపల గోలెం నుంచి ఇటు నిత్యదీపారాధన వరకు భక్తులు ఉండేందుకు కూడా అవకాశం లేదు. శివరాత్రి, కార్తీక మాసాల్లో అభిషేకాలకు ఇబ్బంది తప్పడం లేదు. అష్టదిక్పాలకులైనటువంటి ఇంద్రేశ్వరుడు, వాయువేశ్వరుడు, అగ్నీశ్వరుడు, వరుణేశ్వరుడు, నైరుతేశ్వరుడు, యమేశ్వరుడు, కుబేరేశ్వరుడు, ఈశాన్యేశ్వరుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగాలు పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్నాయి. కుబేరుడు మినహా అన్ని శివలింగాల పానవట్టాలు శిథిలమైపోవడంతో పాలు, కొబ్బరి నీరు, పంచామృతాలతో పాటు ఇతర పూజా వస్తువులు నిల్వ ఉండి దుర్గంధం వెదజల్లుతా ఉంది. ముఖలింగంలో ప్రధాన ఆలయం గర్భగుడిలో పలు సమస్యలు గుర్తించాం. లోపల భాగం అంతా అస్తవ్యస్తంగా ఉంది. ఇటీవలే కేంద్ర పురావస్తు శాఖ ఇంజనీర్తో పరిశీలించి నివేదిక సిద్ధం చేశాం. ఇప్పుడు వానాకాలం కాబట్టి త్వరలోనే పనులు చేసేందుకు చర్యలు తీసుకుంటాం అని విశాఖపట్నానికి చెందినటువంటి కేంద్ర పురావస్తు శాఖ కన్జర్వేటివ్ అసిస్టెంట్ శ్రీ నవీన్ తెలిపారు. ఇలాంటి దేవాలయాలపైన హిందూ సంఘాలు స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అధికారులలో కదలిక తీసుకొచ్చి వాటి పునరుద్ధరణకు చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ప్రభుత్వాలు, సంబంధిత అధికారులు కూడా తగు విధంగా స్పందించి అవసరమైన చర్యలు తీసుకుంటే ఈ రాష్ట్రంలోని పురాతన హిందూ దేవాలయాల్ని ఇంకొన్నాళ్ల పాటు రక్షించిన వాళ్ళు అవుతారు, హిందూ సంస్కృతిని కాపాడిన వాళ్ళు అవుతారు. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.